అయ్యన్న పాత్రుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఛాలెంజ్ విసిరాడు. ఎక్కడ కట్టావయ్యా నువ్వు మా నర్సీపట్నంలో కాలేజీ, దమ్ముంటేరా చూపిద్దురా అయ్యా అనేసరికి ఇక జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం యాత్రని కండక్ట్ చేస్తున్నారు. అందులో ముఖ్యంగా విశాఖపట్నం నుంచి దాదాపుగా 62 కిలోమీటర్లకి బై రోడ్డు కారులో రావాలంటే విశాఖపట్నం వరకు ఫ్లైట్లో వెళ్ళి అక్కడి నుంచి బై రోడ్డు కారులో రావాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారంట. సరే, మొత్తం మీద రూటు టూర్ కన్ఫామ్ అయిన తర్వాత ఇక వైసీపీలో ఉన్న వాళ్ళు ఆ టూర్ మీద క్యూరియాసిటీ పెంచే బాధ్యత తీసుకున్నారు. అందులో మన సాక్షి ఈశ్వర్ ఒకడు, అలాగే మన బ్రోకర్ ప్రసాద్. వాడు అంటాడు, ఈశ్వర్ అంటాడు, 60,000 మంది పోలీసులను దింపారంట. రే, అసలు 60,000 మంది పోలీసులు అంటే ఏంది అల్లాటప్ప అనుకుంటున్నావా? అంటే ప్రతి కిలోమీటర్కి 1000 మంది పోలీసులా? నాకు అర్థం కావట్లా. అంటే ఈ రేంజ్లో ఇచ్చేగా 2024లో అన్నని మొగ్గ గుడిపిచ్చేసింది మీరు. 60,000 మంది పోలీసులు అంటే ఏం ఆషామాషి ఎవరు అనుకుంటున్నావా? కనీసం బుర్ర ఉందా, ఆలోచన ఉందా? వీడంటాడు వాడు ఆ మాట అనంలోనే, అవునండి ఒక టవర్ వస్తే ఒక హీరో వస్తే వైబ్రేషన్ అలాగే ఉంటుందిగా. ఏ హీరో వచ్చినా మహా అయితే వాడేది 600, 700, అంతకంటే గట్టిగా వాడితే ఒక 1000 మంది పోలీసులు ఉంటారు. వేలకు వేల మంది పోలీసుల్ని మీకేమి కండక్ట్ చేయరు నాన్న. లేకపోతే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమన్నా బహిరంగ టూర్ అయితే 62 కిలోమీటర్లు కాబట్టి ఒక 3000 మంది పోలీసులను వాడతారు. అంతేగాని మీరు అనుకున్నట్టు ఇంతమంది 60,000 మంది పోలీసుల్ని ఎవడు వాడు, మీరేదో భ్రమపడుతున్నారు. అందులో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, అన్న బెంగళూరులో ఖాళీగా ఉండి గోలు గిల్లుకుంటా పబ్జీ ఆడుకుంటా ఏం చేయాలో అర్థం కాక ఏదో ఒక కారణాన్ని తెరపైకి తెచ్చి ప్రజాక్షేత్రం నేనున్నాను మర్చిపోమాకండి అని చెప్పేసి అప్పుడప్పుడు అంటే నెలలో ఒకసారి విజిటింగ్ చేసేటువంటి టూరిస్టు లాగా ఆంధ్రప్రదేశ్లోకి వస్తూ ఉంటాడు. ఎక్కువ టైం యలహంక ప్యాలెస్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. సరే, ఈ నర్సీపట్నం కాలేజీ 500 కోట్ల రూపాయలతోటి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి అని, నిర్మాణం చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే ఇప్పటిదాకా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఖర్చు పెట్టింది కేవలం 11.77 కోట్ల రూపాయలని ఖర్చు పెట్టింది. మరి అడిగిపోయి జగన్మోహన్ రెడ్డి ఏం చూపిస్తాడు? అడిగిపోయి జగన్మోహన్ రెడ్డి ఏం చూపిస్తాడు వాళ్ళకి? నాకు అర్థం కావట్లే. అంటే ఫౌండేషన్ వేసింది, పునాదులు వేసాను, ఇంకా మిగతా అన్నీ మీరు కట్టేసి నేను చూపిస్తారా? పోనీ పార్వతీపురం పోవాల్సింది, ఎందుకంటే ఇప్పుడు దాకా అక్కడ టెండర్లే పిలవలేదు. బాపట్ల పోవాల్సింది, అక్కడ పోయి ఇప్పుడు ఈ వర్షాకాలం పోతే జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లన్నీ కూడా మోకాళ్ళ లోతులు దిగబడిపోయాయి. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి బయటికి రావడానికి ఒక కారణం కావాలి. కాబట్టి ఆయన బయటకు వస్తున్నాడంటే మొత్తం ఆ నియోజకవర్గాలలో ఉన్న వాళ్ళందరూ తమ శక్తి మేర జనాన్ని తరలించేసి, అమ్మ జగన్మోహన్ రెడ్డికి జనం నీరాజనం పడుతున్నారు, జగన్మోహన్ రెడ్డికి మాసు జనం వచ్చారు అనేటువంటి ఒక హైప్ క్రియేట్ చేయాలి అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ ప్లాన్ అది. అందులో ముఖ్యంగా ఇదిగో ఇంకొక పేటీఎం కూలోడు మామూలుగా యాక్ట్ చేయట్లేదు వీడు. ప్రసాద్ గాడు మామూలుగా ఉండదు, రెయ్యి మందు తాగుతాడా, ఆ తాగేటప్పుడు వీళ్ళు స్క్రిప్ట్ పంపిస్తారు, ప్రసాద్ గారు రేపు మీకు డ్యూటీ ఎక్కువ ఉందండి అంటే, అవునా అయితే రాత్రి నాకు ఇంకొక బాటిల్ ఎక్కువ పంపించండి సార్ అంటాడు. ఎందుకనంటే వాడు తాగాడు అనుకోండి, వాడు తాగితే ఊహల్లో విహరిస్తాడు, ఆ విహరించినటువంటిని తీసుకొచ్చి ఇక్కడ వాగుతూ ఉంటాడు. అంతకు మించి అక్కడ పీకేది ఏం లేదు. మీరు అనుకున్నట్టు మీరు జనాన్ని స్వీకరిస్తారు, 500 రూపాయలు డబ్బులు ఇస్తారు, బిర్యానీ ఇస్తారు, మందు పోయిస్తారు, అబ్బో జగన్మోహన్ రెడ్డి క్రేజ్ ఉందని చెప్పేసి అంటారు. కానీ గ్రౌండ్ రియాలిటీ అందరికీ తెలుసు, ఆ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. సరే ఈ పేటీఎం గారు చూడండి మామూలుగా లేదు,
సూత్సా ఉండే ఈ టీడీపీ పార్టీ రమ్మని అన్న ఈ అప్ప స్పీకర్ పదవి ఇచ్చినప్పుడు కొన్ని పనులు చేయాలా.
చూడండి.
అన్నిటికన్నా ముఖ్యంగా ఏం పని చేయాలంటే నోరు మూసుకొని ఉండాలా. అది తప్ప మన సార్ అన్ని చేస్తుంటాడు. మొన్న అనవసరంగా స్టేజ్ ఎక్కి ఓ జగను దమ్ముంటారా, జగను ఏడుంది తప్ప ఏడుంది తప్ప జగను ఇది చూపిద్దురా, ఇదో ఏడున్నది మెడికల్ కాలేజ్ ఉందే, అది ఆర్డర్ ఎక్కడున్నది, దమ్ముంటారా అంటే ఇప్పుడు ఏమైంది సారు, ఇప్పుడు ఆ యప్ప పొలోమని ఎత్తుకొని మందు వేసుకొని వచ్చా అన్నాడు. రాయలసీమలతో ఇట్టనే ఉంటుంది సారు కథ. ఎట్టంటే రమ్మని ఇచ్చినారనుకో జోకులు ఎన్నికి రాదా మాకు, ఇంకా సరే ఇంకా పోయి చూసుకుందాం పద, ఈ మీ తడాకా మా తడాకా అని బయలుదేరి ఇడుస్తారు. అట్లాంటిది రాజకీయ నాయకులు మంచి చేసేటోళ్ళు వీళ్ళు ఏం చేస్తారు సారు, మనుషులు వేసుకొని మంది మార్బలం వేసుకొని వాళ్ళు ఏం చేశారో చూపించుకొని నీకు వచ్చారు. బల ప్రదర్శన అనుకుంటావో, నువ్వు భయపెట్టి నీకు వస్తున్నాడు అనుకుంటావో, చెప్పింది చూపించే నీకు వస్తున్నాడు అనుకుంటావో, ఏమనుకుంటావో అనుకో, కానీ వచ్చా ఉన్నాడు. ఏంటికి సారు మనం ఊరికే సవాల్ ఇసేది చేసేదే తప్పుడు పని, మెడికల్ వ్యవస్థ నాశనం చేసేదే ఒక పెద్ద తప్పుడు పని. ఆ నాశనం చేసి కూడా మళ్ళీ దమ్ముంటారా చూపిస్తా, దమ్ముంటారా చూపిస్తా, ఏంటి సార్ ఇదంతా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు అయ్యప్ప వచ్చాడు ఈరోజు. ఇప్పుడు ఏం చేయాలా మా చంద్రబాబు నాయుడు గారు తలగా ఏడ తీసుకో పెట్టుకొని మీరే చెప్పాలా మరి. చంద్రబాబు నాయుడు
అలాగే ఆయనకి పోయి ఆయన ఏం చూపిస్తాడు, మొండి గోవాలో చూపిస్తారు. చూపించి అరే కూలోళ్ళారా 5 రూపాయలు ఇచ్చాం కదా, 7 రూపాయలు వేస్తాను మీకు, ఇంకా రేపటి నుంచి ఈ మొండి గోడల్లోనే కాలేజీ నిర్మాణం జరిగినట్టు చెప్పండి రా అని చెప్తాడు. ఇంకొక మాట, అయ్యన్న పాత్రుడు గారు ఇంకొక తప్పు చేశారు. Who killed బాబాయ్ దమ్ముంటే నిరూపించమని చెప్తే, మరి రాయలసీమోడు కదా, పౌరుషం ఉన్నాడు కదా, ఖచ్చితంగా నిరూపించేవాడేమో. ఒరే ఎందుకురా మీరు పేటీఎం కోతలు వస్తారు, మీ బతుకేందో మీ చరిత్ర ఏందో అందరికీ తెలుసు. మీరు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే కేసీపీడీ ఆడిస్తారని ఏదో ఇతర రాష్ట్రాలు ఇతర దేశాలలో అక్కడ బతుకుతూ ఈ సోషల్ మీడియా వింగ్స్ నడుపుతూ ఏదో లేనిపోని హైపిస్తున్నారు. అంత సీన్ లేదమ్మా. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి నీకు తెలుసో తెలియదు, ఇప్పుడు ఆ స్క్రిప్ట్ రాసినోడికి నరాలు తెగిపోతాయి. వాడు కరెక్ట్ చేసి దాన్ని లైన్ చేసి వాడు అసలు మామూలుగా ఉన్నది, వాడు ఆ ఫ్లైట్లో ఎన్ని పేపర్లు మారుస్తాడో, ఎన్ని ఎన్ని పదాలు చేంజ్ చేయాల్సి వస్తుందో. ఎందుకంటే మన అన్నకి అన్ని పదాలు పలకవు కాబట్టి మీరు అంత శోధం మింగాల్సిన పని లేదు. ఆడేం ఉండదు, అంబక్ జనాన్ని మటుకు తీసుకొస్తారు, జనాన్ని మాత్రం గట్టిగా చూపిస్తారు. జనాన్ని చూపించి ఆహా ఇంతమంది జనం వచ్చారు కావాలా మాకు అని చెప్పి చెబుతారు. నాకు తెలిసి అరే బాబు కాన్వాయిలకు దూరంగా ఉండండిరా బాబు, కాన్వాయిల కింద జాగ్రత్త, చాలా జాగ్రత్త. మళ్ళీ మీరు 62 కిలోమీటర్లు అంటే అది మామూలు విషయం కాదు. కాన్వాయిలకు చాలా జాగ్రత్తగా ఉండండి. మనోళ్ళు అసలే పిచ్చి మందు భూమి భూములు పోస్తుంటాడు, లేకపోతే క్వాలిటీ నర్సీపట్నం అంటే ఆడ గాంజా ఎక్కువ ఉత్పత్తి అవుతుంటుంది కాబట్టి అది కూడా మనకి ఎక్కువ ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళు తెగ ఎగురుతున్నారు. అక్కడికి పోయిన తర్వాత డాక్టర్ సుధాకర్ గారు హోర్డింగ్స్ కట్టారు. మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ గారిని అతను దారుణంగా చంపేశారు కదా, మరి ఏం సమాధానం చెప్తారని చెప్పేసి పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టారు. ఇప్పుడు మరి వాటికేం చెప్తాడు జగన్మోహన్ రెడ్డి? ఏం చెప్తాడు జగన్మోహన్ రెడ్డి? ఒరే మీకు అంత సీన్ లేదు, కానీ నేను ఒక చిన్న మాట చెప్తున్నానండి, మీరు అక్కడ కట్టింది లేదు సచ్చింది లేదు ఒకటి. రెండోది ఏంటంటే ఈ జన సమీకరణ అనేది మీకు పెద్ద విద్య. ఎందుకంటే ప్రతి ఎమ్మెల్యే కాడ డబ్బులు పుష్కలంగా ఉన్నాయి. ఆ ఎమ్మెల్యేలందరూ ఇదే పనిగా అంటే ఎమ్మెల్యేలుగా గతంలో చేసిన వాళ్ళందరికీ ఇదే పనిగా పెట్టుకున్నారు. ఆల్రెడీ టార్గెట్ ఇచ్చి మరి జనాన్ని తోలిస్తున్నారు. ఏం పర్వాలేదు, ప్రజలు నిర్ణయం చేసుకుంటారు. ప్రజలకు సుస్థిరమైనటువంటి పాలన కావాలి. మరి విశాఖ ఉక్కు దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాడో జగన్మోహన్ రెడ్డి మనం అన్ని చూడాలి. ఈరోజు మనం చూద్దాం. అసలు మామూలుగా ఉండే ఒక్కొక్క హైలైట్ విషయాలన్నీ కూడా ఈరోజు బయటకు వదులుతాడు జగన్మోహన్ రెడ్డి. కానీ don't miss చేయండి. మన అందరం కూడా మీరందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.